ఇంట్లో పాపో బాబో పుడితే మనకి వచ్చే మొదటి ఆలోచన వారికి ఎటువంటి పేరు పెడితే బాగుంటుంది అనే కదా. కొంతమంది నమ్మకం ఉన్న వాళ్ళు జాతకం ప్రకారం పెడుతుంటారు, మరికొందరు తమ తమ అభిరుచుల ప్రకారం పెడుతుంటారు. అమెరికా మహిళ 37 ఏళ్ల టైలర్ హంఫ్రే పని కూడా ఇదే. ఆమె వద్దకు వచ్చిన పిల్లలకు మంచి మంచి పేర్లను ఆలోచించి పెట్టడమే. అయితే అందుకు ఆమె వసూలు చేసే మొత్తం ఎంతో తెలిస్తే మాత్రం ముక్కున వేలేసుకోవాల్సిందే. ఒక్క పేరు పెట్టినందుకు టైలర్ దాదాపు 27 లక్షల రూపాయలను వసూలు చేస్తుందట. అయితే ఇదేమంత తేలికైన పని కాదంటోంది తను. పేరు పెట్టే పాపాయి వంశచరిత్ర మొత్తం చదివి వాళ్ళింట్లో పెద్దవాళ్ల పేర్లు, వాళ్ళ గొప్పతనం, పాపాయి తల్లిదండ్రుల అభిరుచులు తెలుసుకుంటుందట. అలాగే తల్లిదండ్రులకు ఒక ప్రశ్నావళిని కూడా ఇచ్చి వారి నుంచి సమాధానాలు రాబడుతుంది. ఆ పైన కొత్త తరానికి తగినట్టుగా మంచి పేరును సూచిస్తుందట. 10 ఏళ్లుగా ఈ పని చేస్తున్న టైలర్ ఇంతవరకు 500 మంది పిల్లలకు నామకరణం చేసిందట. 2020లో అత్యధికంగా 100 మందికి పేర్లు పెట్టింది. ఈమె ఎలాంటి పేర్లు పెడుతుందో తెలుసుకుందామని ఇన్స్టాగ్రామ్లో, టిక్టాక్లో ఫాలో అయ్యేవారి సంఖ్య కూడా ఎక్కువే.